ఈ పురుగు మందుల అవశేషాలు అనేటి తినుబండారాల్లో ఈ మధ్య బాగా హాట్ టాపిక్ అయిందండి. మొన్ననే గుంటూరు మార్కెట్ నుంచి మిర్చి చైనాకు ఎగుమతి చేస్తే అందులో పురుగు మందుల అవశేషాలు ఉన్నట్టుగా కొన్ని కంటైనర్లను తిప్పి పంపడం జరిగింది. చైనాలో బాసుమతి వరిలో 11 రకాల పురుగు మందుల అవశేషాలు ఉన్నట్టు ఇప్పుడు హర్యానా ప్రభుత్వం ఆ 11 రకాల పురుగు మందుల్ని నిషేధం దిశగా తీసుకెళ్తుందండి. ఇప్పుడు దాంట్లో సమాచారం మనం తెలుసుకుందాం. మనం ముందే తెలుసు, చైనాకి 60 కంటైనర్ల మిరపకాయలు తిప్పి పంపించడం అనేది మనం విన్నాం. కారణం అందులో పురుగు మందు అవశేషాలు ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతోనే చైనా ల్యాబుల్లో తేలడం వల్ల వాటిని రిటర్న్ పంపించడం జరిగిందని చెప్తా ఉన్నారు. చైనాకు సంబంధించిన బాసుమతి బియ్యం విషయంలో కూడా ఎన్నోసార్లు అలాగే జరిగింది అని చెప్తా ఉన్నారు. ఈ వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి ఎగుమతి చేస్తా ఉంటే గనక ఎగుమతిదారులకి ఈ విధంగా దేశానికే చెడ్డ పేరు రావడంతో పాటు ఎగుమతిదారులకు తీవ్రమైన నష్టం వచ్చేసి ఎగుమతి చేయాలంటేనే భయపడే పరిస్థితికి పోతా ఉన్నారు. అలాంటి నేపథ్యంలో హర్యానా గవర్నమెంట్ అయితే ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోబోతా ఉంది. అదేంటి ఇప్పుడు తెలుసుకుందాం. బాసుమతి బియ్యం తిరస్కరణకు గురి కావడంతో వ్యాపారస్తులు మరియు ఎగుమతిదారులు చాలా ఇబ్బంది పడడం అనేది జరిగింది. ఇది ఎక్కువ హర్యానా, పంజాబ్ లో అండి. ఈ సమస్య ఇప్పుడు మొదలైంది కాదు, చాలా కాలం నుంచి ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఎగుమతిదారులకు ఎలాంటి ఆటంకాలు లేకుండా వ్యాపారం జరగడం కోసం ముఖ్యంగా హర్యానా రాష్ట్ర ప్రభుత్వం 11 రకాల పురుగు మందుల మీద ఆ రాష్ట్రంలో బాసుమతి పండించే రైతులకు నిషేధం విధించడం జరిగిందండి. సేమ్ టు సేమ్ ఇదే విధంగా పంజాబ్ గవర్నమెంట్ కూడా గతంలో ఇలాగే చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు హర్యానా ప్రభుత్వం కూడా ఆ లైన్ లోకే వచ్చింది. ఇంటర్నేషనల్ పత్రికలో మింత్ అనేటటువంటి ఇంగ్లీష్ పత్రికలో ఈ బుధవారం రోజు ఒక ఆర్టికల్ రావడం అయితే జరిగిందండి. దాంట్లో విషయం వచ్చేసి భారతదేశంలో బాసుమతి బియ్యం ప్రాధాన్యత మన దేశంలోని పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచే 75% ఉత్పత్తి జరుగుతూ ఉంటది. ఈ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటారండి. ప్రధానంగా ఆ రెండు రాష్ట్రాల్లో ఎక్స్పోర్ట్ చేసే దేశాలు కూడా European, America, Japan, Oman, Kuwait, Lebanon, United Front, Arab Emirates తదితర మొదలగున దేశాలు చాలా ఉన్నాయనుకోండి లిస్ట్ లో. వీటన్నిటికీ ఎగుమతులు జరుగుతూ ఉంటాయి పంజాబ్, హర్యానా రాష్ట్రం నుంచి. మన బియ్యం ఎగుమతులకు వచ్చేటప్పటికి ప్రధానంగా కీలకమైంది బాసుమతి బియ్యమే బాగా పేరుంది. యూరోపియన్ యూనియన్, అమెరికా మొదలగు తదితర దేశాల విషయానికి వస్తే ఇటీవలనే ఆహారంలో విషతుల్యమైనటువంటి పదార్థాలు లేకుండా కఠినంగా నియంత్రణ తీసుకుంటా ఉన్నారండి. ఎందుకంటే ఎగుమతి చేసిన తర్వాత అక్కడ ల్యాబుల్లో చెక్ చేసినాక ఏమాత్రం తేడా ఉన్నా తిప్పి పంపించడం ద్వారా వ్యాపారస్తులు అయితే తీవ్ర నష్టాలకు వెళ్లిపోతా ఉన్నారు. ఈ విధంగా చాలా సార్లుగా ఎన్నికి వచ్చిందని కూడా చెప్తా ఉన్నారు. సమస్య ఇదే విధంగా కొనసాగితే మన దేశం నుంచి బియ్యంని ఎగుమతి చేసుకోవడానికి కూడా తటపటాయిస్తా ఉంటాయండి విదేశీయుల వాళ్ళు. అందు కారణంగా రాష్ట్ర ప్రభుత్వాలే దీని మీద చర్య తీసుకొని ఎగుమతి కాకముందే పంజాబ్ గవర్నమెంట్ అయితే 11 రకాల పురుగు మందుల మీద నిషేధించడం అయితే జరిగింది. అదే బాటలో కూడా హర్యానా రాష్ట్రం కూడా ప్రయాణించడం జరిగింది. పంజాబ్ ప్రభుత్వం అనేది ఇప్పటికే నిషేధించబడి హర్యానా ప్రభుత్వం కూడా నిషేధించాలనుకున్న పురుగు మందులు 11 రకాలు ఏంటనే ఒక విషయం తెలుసుకుందాం. అందులోకి వచ్చేసి acephate, buprofezin, chlorpyrifos, propiconazole, thiamethoxam, profenofos, carbendazim, triclozene, tabcollazone, carbofuran, imidacloprid ఈ మందులు అయితే ఉన్నాయండి. ఈ పురుగు మందుల్ని ఆగస్టు 1వ తేదీ నుంచి సెప్టెంబర్ 30వ తేదీ దాకా నిషేధిస్తారట. వాటి అమ్మకాన్ని, రవాణాని, ఎగుమతి దిగుమతుల్ని అన్నిటిని నిషేధిస్తారట. మరి అదేంటో ఒక నెల రోజులే నిషేధిస్తారంట. అందులో మతలబు ఏంటో అర్థం కాదు. అయితే బహుశా పొట్ట మీద ఉన్నటువంటి సమయం నుంచి బియ్యపు గింజ ఈ పురుగు మందులు వాడకుండా నిషేధిస్తారనమాట. ఆ తర్వాత గింజ అనేది పాలు పోసుకొని బియ్యం అయ్యేటప్పటికి పురుగు మందు అవశేషాలు అందులో ఉండవని చెప్పేసి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక హర్యానాలోని బసుమతి బియ్యం ఎగుమతిదారులు ఆ రాష్ట్ర సంఘం వచ్చేసి ఈ మేరకు ప్రభుత్వాన్ని అయితే కోరింది. ప్రభుత్వం కూడా ఓకే చెప్పినట్లుగా సమాచారం. దీని విషయమే అధికారికంగా త్వరలో నిర్ణయం వెలువడే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. వచ్చే పంటకాలం నుంచే ఈ విధంగా జరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మందుల నిషేధం పాక్షికమే అయినప్పటికీ 60 రోజుల పాటు అయినా కూడా ఫలితం బాగా ఉంటుందని చెప్తా ఉన్నారు. పంజాబ్ గవర్నమెంట్ లోని పంజాబ్ రైస్ మిల్లర్స్ అవగాహన అంటే ఆ రైస్ మిల్లర్లు గతంలోనే ఒక సంవత్సరం కిందటే చేశారు కాబట్టి వాళ్ళకి మంచి ఫలితాలు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. అదే బాటలో హర్యానా కూడా పయనిస్తా ఉన్నది. చూద్దాం ముందు ముందు ఏపీ ప్రభుత్వం కూడా ఇలా పురుగు మందు అవశేషాల విషయంలో పంజాబ్ ని, హర్యానాని ఉదాహరణగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ లో కూడా అలా చేస్తారేమో. ఏది ఏమైనా కూడా ఈ పురుగు మందులు అవశేషాల మీద ముందు ముందు ఏదైనా అప్డేట్ ఉంటే నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.